మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగలు వీరన్న సంఘారెడ్డి కాంగ్రెస్ అన్ని వర్గాలపై జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ జోగులమ్మ గద్వాల జిల్లాకు చెందిన బీజేపీ కాంగ్రెస్ నాయకులు గద్వాల నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకుడు బాస్ హనుమంతు నాయుడు ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని తెలంగాణ భవన్ లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో బిఆర్ఎస్ పార్టీలో చేరారు ఎన్ని ఎన్ని మాటలు తొందరగా బ్యాంకు గురికి ఉరికి తెచ్చుకోండి రెండు లక్షల రుణం నేను వస్తున్నా రాంగానే సోని అమ్మ మీద ఒట్టు మాఫీ చేస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టేస్తా అన్నాడు పిలిచిండు పిలిచిండు బ్యాంక్ వాళ్ళని పిలిచిండు బ్యాంక్ వాళ్ళందరిని అడిగిండు మరి రెండు లక్షల దాకా రుణం మాఫీ చేయాలంటే ఎన్ని పైసలు అయితే అని అడిగిండు ఎన్ని పైసలు అయితే అంటే వాళ్ళు అన్నారు చాలా పైసలు అవుతాయి సార్ అని వాళ్ళు చెప్పారు చాలా అంటే ఎంత అన్నాడు దగ్గర దగ్గర యాభై వేల కోట్లు అయితే సార్ కరెక్ట్గా చెప్పాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అయితే సార్ అని చెప్పారు చెప్తే ముఖ్యమంత్రికి గొంతులో రాయబడ్డట అయింది బామ్మ ఇదేమి రాని తెల్లవక చెప్తిమి ఏదో ఒకటి చెప్తే ఎట్లా అని ఆలోచన చేసినాడు ఆయన బట్టి ఇద్దరు కూర్చున్నారు ఏం చేయాలా ఆలోచన చేసి చేసి తెల్లారి ముఖ్యమంత్రి గారు ఎక్కడో మీటింగ్లో మాట్లాడుతున్నాడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని ముందు రోజే బ్యాంకులు చెప్పి పోతే తెల్లారి ముఖ్యమంత్రి గారు ఒక సభలో మాట్లాడతాడు నలభై వేల కోట్లు నేను కట్టేస్తా ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు కట్టిపారేస్తా అన్నాడు తొమ్మిది వేల కోట్లు మింగేసిండు రాత్రికి రాత్రి నాలుగు రోజులు అయింది క్యాబినెట్ మీటింగ్ పెట్టే క్యాబినెట్కు రుణమాఫీ అని ఫైల్ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారేమో నలభై వేల కోట్లు అని చెప్పే నాలుగు రోజుల తర్వాత క్యాబినెట్కు ఫైల్ పోతే రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లతోని రుణమాఫీ అని మళ్ళీ సప్పట్లు కొట్టే మళ్ళీ తొమ్మిది వేల కోట్లు మింగిండు తర్వాత మళ్ళీ చూస్తే అసెంబ్లీ పెట్టిండు మేమందరం పోతుంది రుణమాఫీ ఏమో అని బడ్జెట్ పెట్టిండు బడ్జెట్ కాడికి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లతో రుణమాఫీ మళ్ళీ ఐదు వేల కోట్లు మింగిండి మేం పరిశాన్యమ్మా ఈ ఏడవయ్యిరా మళ్ళీ చూస్తే నాలుగు రోజులకు సావు కబురు చల్లగా బట్టి గారు చెప్పే ఎప్పుడు మళ్ళా బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు అందులో తెలుగులో మాట్లాడితే మనకు తెలుస్తుంది అని చెప్పి వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు ఇక మన దానిలో కూడా అంతో ఇంత ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా ఈ అన్న లెక్క నా లెక్క మేము చదువుకున్నాం కొద్దిగా బట్టని అంత తెలివి లేకపోవచ్చు కానీ మాకు కూడా కోస్తాస్తా ఉన్నది కదా అలా చెప్తున్నాడు ఇంగ్లీష్లో ఎవరు బట్టి ఇగో మేము పైసలు వేసినాం కానీ మీరు ఇంకా పదకొండు పన్నెండు వేల కోట్లు కూడా వేయలేదు కదా రుణమాఫీకి అని తిడుతున్నాడు వాళ్ళని ఇంగ్లీష్లో అంటే ఎక్కడ కథ ప్రారంభమైంది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కాడ ఇచ్చింది ఎంత పదకొండు పన్నెండు వేల కోట్లు చారానా కోటికి బారానా మసాలా అంటే ఇన్నరా ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు ఎక్కడ పదకొండు వేల కోట్లు ఇంకా సిగ్గు లేకుండా దానికి రుణమాఫీ చేసేసినాం మేమేదో ఏకేసినాం పీకేసినాం అని చెప్పి ఊర్లో నిండా మొకాలకి